ఆహా! అలా రోట్లో అన్నం వేసుకొని దొండకాయ పచ్చడి తింటుంటే ఆ పచ్చి వెల్లుల్లి, పచ్చి ఉల్లిపాయ పంటి కింద తగులుతూ చాలా కమ్మగా ఉంటుంది. దొండకాయ రోటి పచ్చడి ఈజీ రెసిపీ. ప్యాన్లో ఆయిల్ వేసుకొని దొండకాయలు, పచ్చిమిర్చి, కారానికి తగినన్ని పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టి మగ్గించుకోండి. అవి మగ్గాక రోట్లో ఒక స్పూన్ ధనియా వేసుకొని, సాల్ట్ వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోండి. తర్వాత మిర్చి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని దంచుకోండి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని దంచుకోండి. తర్వాత వెల్లుల్లి కచ్చాపచ్చగానే దంచుకోండి. అండ్ నెక్స్ట్ దొండకాయలు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ దంచుకోండి. కచ్చాపచ్చగా దంచుకోండి, మధ్య మధ్యలో పీసెస్ తగులుతూ చాలా బాగుంటుంది. పచ్చి ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ మొత్తం వేసుకొని జస్ట్ అలా దంచామా అన్నట్టు దంచండి, అంతే అండి. సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా కమ్మగా ఉంటుంది.